స్వామి, లోపలికి రావచ్చా?
అందులో ఏముంది, రాండి స్వామి.
స్వామి, ఈరోజు మీరు మా ఇంటికి భిక్షకి రావాలి స్వామి.
అందులో ఏముంది స్వామి, అలాగే వస్తాలే స్వామి.
సరే స్వామి, అయితే నేను వెళ్ళి ఏర్పాట్లు చేసుకుంటాను.
ఆ, అలాగే స్వామి, ఏర్పాట్లు చేసుకోండి, స్వామి వస్తారు.
స్వామి, వాళ్ళ ఇంటికి భిక్షకు వెళ్ళను స్వామి నేను.
ఏం స్వామి, ఏమైంది?
స్వామి, వాళ్ళ ఇంటికి భిక్షకు ఎలా వెళ్తాం స్వామి? వాళ్ళది వేరే కులం అయిపోయి మంది వేరే కులం కదా, ఎలా వెళ్ళగలుగుతాం స్వామి?
కులమా? కడుపుకు తినే అన్నం దగ్గర కూడా కులం ఏంటి స్వామి?
స్వామి, ఆ స్వామితో కూర్చొని భిక్ష చేస్తే నా పరువు ఏం కావాలి స్వామి?
వద్దులే స్వామి, మీరు మా ఇంట్లో భిక్ష తినడం వల్ల మీకు అవమానం ఉంటే రావద్దులే స్వామి.
స్వామి, ఒక్క నిమిషం.